DSC అని ఒక యుద్ధం అయితే కంప్లీట్ అయిపోయింది. అందులో నేను ఓటమినే చూశానండి. నెక్స్ట్ నా ప్రిపరేషన్ అయితే start చేశానండి tet కోసం. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఫస్ట్ వెరిఫికేషన్ అయిపోయింది, సెకండ్ వెరిఫికేషన్ అయిపోయింది, థర్డ్ వెరిఫికేషన్ కూడా కంప్లీట్ అయిపోయిందని అంటున్నారు. ఏంటంటే అన్ని జిల్లాలకి వచ్చినాయి లేదో తెలియదండి, ఒక 2-3 జిల్లాలకే వచ్చినాయి అని అంటున్నారు. క్లారిటీగా అయితే తెలీదు దాని గురించి స్పష్టంగా కూడా. థర్డ్ కాల్ లెటర్స్ ఎవరికి వచ్చినాయి థర్డ్ వెరిఫికేషన్ అనేసి అయితే స్పష్టంగా అయితే ఎవరికి తెలియదండి. సర్లే ఇంకా అయిపోయింది, ఇంకా థర్డ్ వెరిఫికేషన్లో కూడా ఇంక వస్తుందన్న నమ్మకం కూడా నాకు లేదండి. సో ఇంకా చాలా పేపర్లో కూడా, న్యూస్ పేపర్లో కూడా చాలా గందరగోళంగా ఉంది, రీవెరిఫికేషన్ జరుగుతుంది పేపర్స్ గురించి అనేసి చాలా న్యూస్లు అవి వస్తున్నాయండి. న్యూస్ పేపర్లు అవి చూస్తుంటేనే పోన్లే ఇంక ఏది ఏమైనా మనకు ఇంకా జాబ్ రాదు, వెరిఫికేషన్ ఆల్రెడీ అయిపోయింది, ఇంక మనం ఏం చేస్తామండి. అందుకని మనం ఇంకా బాధపడితే అయితే కూర్చోలేం కదండి. మన ప్రిపరేషన్ అయితే మళ్ళీ start చేయాలి. సో నేనైతే నా ప్రిపరేషన్ అయితే start చేశానండి ఈ రోజు నుంచేనండి. ఇప్పుడు ఏంటంటే ఎప్పుడో నోటిఫికేషన్ ఇస్తారు కదా, నోటిఫికేషన్ ఇచ్చాక చదువుదాం కదా అనుకునే నా DSC నేను లాస్ చేసుకున్నానండి. సో అలాంటి తింగర పని అయితే నేను చేయను, మీరు కూడా దయచేసి చేయకండి. సో మీ ప్రిపరేషన్ నోటిఫికేషన్ ఇచ్చేదాకా అయితే చూడకండి, ఇప్పుడే start చేయండి. అండ్ ఇవేనండి నా బుక్స్ అన్నీ కూడా నేను ఎగ్జామ్ ప్రిపేర్ అయిన బుక్స్ అండి. ఇది వచ్చేసి పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ కోసం తీసుకున్నదండి. అంటే నాది MA BEd అండి, నాది బయాలజికల్ సైన్స్ అండ్ తెలుగు అనమాట. సో రెండింటికి కూడా ఇది యూజ్ అవుద్ది కదండి పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ ఇది. నెక్స్ట్ సైకాలజీకి కూడా నేను బుక్ తీసుకున్నానండి. ఇదిగోండి ఈ బుక్కే ప్రిపేర్ అయ్యాను. నెక్స్ట్ ఇవి నేను ప్రిపేర్ చేసుకున్న నోట్స్ అండి. ఏంటంటే మనకి జీకేకి అయితే ఏంటి, నెక్స్ట్ తెలుగు కొన్ని క్లాసెస్ అయితే ఆన్లైన్ క్లాసెస్ అయితే విన్నాను, ఇంకా కొన్ని బయాలజీకి సంబంధించిన నోట్స్ ఇవన్నీ కూడా నేను ప్రిపేర్ చేసుకున్నాయండి. ఇవన్నీ కూడాని కొన్ని సైకాలజీ నోట్స్ ప్రిపేర్ అవుతూనే నేను కొంచెం నోట్స్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను ఈ బుక్స్ అవి ప్రిపేర్ అవుతూనే. నెక్స్ట్ ఇవి అకాడమీ టెక్స్ట్ బుక్స్ అండి. ఇవన్నీ కూడా మొత్తం తెలుగు సంబంధించినవి ఇవన్నీ కూడా నేను టెక్స్ట్ బుక్సే ప్రిపేర్ అవ్వానండి. ఈ టెక్స్ట్ బుక్స్ ప్రిపేర్ అవుతూ కొన్ని అయితే నేను బుక్స్ అయితే తెచ్చుకున్నానండి. ఇదిగోండి S&S publication వాళ్ళకి సంబంధించిన ఈ బుక్ ప్రిపేర్ అయ్యాను. ఇదేమో మెథడాలజీకి సంబంధించి అండి, తెలుగు మెథడాలజీకి సంబంధించి. తర్వాత కంటెంట్కి సంబంధించి అయితే ఇది ప్రిపేర్ అయ్యాను. నెక్స్ట్ ఇదిగోండి బయాలజికల్ సైన్స్ సంబంధించి నాకైతే టెక్స్ట్ బుక్స్ పెద్దగా అయితే దొరకలేదు, అందుకే ఎక్కువగా నేను ఏం చేశానంటే నోట్సే ప్రిపేర్ చేసుకున్నానండి. ఇవేనండి నేను ప్రిపేర్ అయిన బుక్స్ అండి, నేను ప్రిపేర్ చేసుకున్నాయండి. ఏంటంటే నాకు tet score కూడా కొంచెం తక్కువేనండి. సో దానివల్ల ఏంటంటే కొంచెం స్కోర్ బాగా చేయాలి. ఏంటంటే చాలామందికి నేను చూశాను, మనకి మెరిట్ లిస్ట్లోని వాళ్ళకి ఏంటంటే 18 మార్క్స్, 19 మార్క్స్, 17 మార్క్స్ అలాగా 15 మార్క్స్ ఎబోనే ఉన్నాయన్నమాట TET marks. దానివల్ల కూడా స్కోరు చాలా బాగా మారిందండి చాలామంది కూడా. ఇందులో తక్కువ మార్క్స్ వచ్చినా కానీ ఆ TET score వల్ల వాళ్ళకి మార్క్స్ బాగా వచ్చినాయి. నాకైతే TET score బాగా తక్కువ. సో ఈసారి నేను TET marks మీదే కాన్సన్ట్రేషన్ చేయాలనుకుంటున్నానండి. సో అందుకోసం అయితే నేను ఇప్పుడు ప్రిపేర్ అయిన బుక్స్ అయితే సరిపోవు, ఇంకా కొంచెం బుక్స్ అయితే తీసుకోవాలి. తీసుకుని వాటిని అయితే నేనైతే ప్రిపేర్ అవ్వాలండి. దాంతో పాటు నాలో ఉన్న మైనస్ ఏంటంటే నాది బయాలజికల్ సైన్స్ కదండి, నాకు మ్యాథ్స్ సరిగ్గా రాదండి. సో నేను ఆన్లైన్ మ్యాథ్స్ క్లాసెస్ కూడా వినాలి. వింటూ నోట్స్ అయితే ప్రిపేర్ చేసుకుని ఆ టెట్లో ఎక్కడైతే నాకు ఓన్లీ మ్యాథ్స్ దగ్గర నాకైతే మార్క్స్ అయితే చాలా తగ్గిపోతున్నాయి, అవి ఒకటి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇంగ్లీష్ అనమాట. ఇంగ్లీష్ అంతా కూడా గ్రామర్ పార్ట్ ఇస్తాడు కదండి. సో అవి కూడా నేను కొంచెం కవర్ చేయాలి. అవి కవర్ చేస్తే కనుక నాకు బయాలజికల్ సైన్స్లో మంచి మార్క్స్ అయితే వస్తాయి. నెక్స్ట్ తెలుగు కూడా కొంచెం సాహిత్యం అనమాట. సాహిత్యం కూడా నేను బాగా కవర్ చేయాలండి. ఈ అకాడమీ టెక్స్ట్ బుక్స్ ప్రిపేర్ అవుతూ ఇంకా మంచి బుక్స్ అవి తీసుకుని నేను ఇవన్నీ కూడా ప్రిపేర్ అవ్వాలి. నాకులాగా మీలో ఎంతమంది మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేశారో ఈ వీడియోకి అయితే కామెంట్ చేయండి. నెక్స్ట్ మీరు ఏం బుక్స్ ప్రిపేర్ అవుతున్నారో కూడా నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇన్ కేస్ ఒకవేళ నాకు తెలియని బుక్స్ కూడా మీరు ఒకవేళ ప్రిపేర్ అవ్వచ్చు కదండి. ఒకవేళ నేను తీసుకుంటాను బుక్స్. మీకు ఒకవేళ ఏమన్నా బుక్స్ కావాలంటే కనుక కామెంట్ బాక్స్లో చెప్పండి. నేను ఏ బుక్స్ మా ఫ్రెండ్స్ మేము ఏ ప్రిపేర్ అవుతున్నామో అది కూడా మీకు చెప్తాను. మనందరం కలిపి మరలా తిరిగి మన స్టడీని అయితే స్టార్ట్ చేద్దామండి. అందరం కలిసి సక్సెస్ అవుదామండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.